బాగా చెప్పు ఇట్లా మళ్ళీ క్లియర్గా ఉంటాయి కదా. దేనికి రానేనా?
Hi. Hi.
Hi friends, welcome back to our channel Dhanapal Pooja. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నెల్లూరు చిన్న చేపల మార్కెట్కి వచ్చానండి. మార్కెట్ని పూర్తిగా చూపిస్తాను చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మార్కెట్ని రెండు బిల్డింగ్లుగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ లైవ్ చేపలు కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ కనిపించేదే జిలేబీ చేపలు. వీళ్ళైతే పైలట్లు అంటున్నారు ఫ్రెండ్స్. ఒక్కోటి కేజీ పైన ఉన్నాయి. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ రొయ్యలు, కొరమీను చేపలు, అనేక రకాల చేపలు అమ్ముతున్నారు ఇక్కడ. ఆదివారం అయితే చాలా చేపలు వస్తాయంట ఇక్కడికి. చేపలు అయితే తీసేసుకున్నాము. ఇక్కడే క్లీనింగ్ కోసం ఇచ్చేసామండి. ఇక్కడ ఒకరు క్లీన్ చేస్తూ ఉంటే ఒకరు కటింగ్ చేసి ఇస్తున్నారు. వాళ్ళు ఎంత క్లీన్ చేసి ఇచ్చినా మా అత్త అయితే రెండోసారి క్లీన్ చేస్తా ఉందండి. క్లీన్ చేసిన తర్వాత జిలేబీల్ని ఫ్రైకి, గెండి చేపల్ని పులుసుకి సపరేట్ చేసింది.
మా అత్త అయితే పులుసు అయితే పెట్టేసిందబ్బా, చేపల పులుసు. నెల్లూరు చేపల పులుసు భలే ఉంటుంది. మీలో ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి. తరువాత చేపల వేపుడు కోసం మసాలా రెడీ చేసి చేపలకు పట్టిస్తుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా మీకు ఒకటి చెప్పాలి నేను. మన ఇంట్లో ఆడవాళ్ళు చాలా కష్టపడి వంటలు చేస్తుంటారు. మనం తిన్న తర్వాత చాలా బాగుందని చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతారన్న నా ఒపీనియన్. మీరేమంటారో చెప్పండి.
జరుకో. వావ్, చేప వేసేసింది. పైకి లేచి తేలి వచ్చేస్తుంది అనమాట.
వంటలన్నీ రెడీ అయిన తర్వాత అందరం కూర్చున్నాం తినడానికి. ఇలాగా ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని గుంపుగా తింటే చాలా హ్యాపీగా ఉంటుందబ్బా. మీరేమంటారో చెప్పండి.
ముందు ముందు నువ్వు నటు కూర్చుంటావు బావా.
ఏ నీళ్ళు ఎక్కడ అసలు? ఒకరు కూడా నీళ్ళు లేవా? ఉండండి, తెస్తాను.
ఉండు.
ఇది గుండెల నీళ్ళేబా?
నువ్వు బాగా కూర్చోబోయి. వాసన తట్టుకోలేకుండా నేను కూడా కూర్చునేసాను ఫ్రెండ్స్ తినడానికి. చాలా బాగుంది.
ప్లేట్ ఇటు ఇచ్చేయి, తీసి పెట్టుకో.
ఇంట్లో ఆడవాళ్ళు అందరికి పెట్టిన తర్వాతే లాస్ట్లో తింటున్నారు. వాళ్ళ కోసం ఒక లైక్ కొట్టండి. ఉంటాను మరి, బాయ్.